నర్సీపట్నం ఆర్టీసీ స్థలం లీజు నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని స్పీకర్ అయ్యన్నపాత్రుడు కోరారు. స్థలాన్ని కాపాడుకోవడం కోసం అవసరమైతే స్పీకర్ పదవి వదులుకోవడానికి కూడా సిద్ధమని ప్రకటించారు. వైసీపీ హయాంలో డిపోకి చెందిన ఒక ఎకరం డెబ్బై సెంట్ల స్థలాన్ని లీజుకిచ్చారు. అక్కడ ఇప్పుడు నిర్మాణాలు ప్రారంభించేందుకు లీజుదారు సిద్ధం కావడంతో అయ్యన్నపాత్రుడు ఆ ప్రాంతాన్ని పరిశీలించారు. ప్రైవేట్ వ్యక్తులతో డిపో మేనేజర్ కుమ్మక్కై కట్టడాలకు సహకరిస్తే సహించేది లేదని హెచ్చరించారు.
జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో మళ్ళీ స్థలం ఇంకోటికి ఇచ్చారు కట్టుకోమని. అప్పుడు కూడా నేను అనకాపల్లి వెళ్ళి అడ్డు పెట్టాను. టెండర్ల రోజు కూడా వెళ్ళాను, టెండర్ వేసిన రోజు కూడా వెళ్ళాను. ఇక్కడ కట్టడానికి వీల్లేదు చెప్పాను, ఆగింది. ఇప్పుడేమో ఆ కాంట్రాక్టర్ వచ్చేసి రాత్రి నిన్న రాత్రి మట్టి వేసేస్తుంటే ఇక్కడ డిపో మేనేజర్ ఏం చేస్తాడండి? కనీసం ఇరవై లారీలు లోడు, ఇది టిప్పర్ లోడు, ఇరవై లారీలు లోపలికి ఇలాగ ఎలాగో చేస్తే మరి ఆ డిపో మేనేజర్ ఏం చేస్తాడండి? సెక్యూరిటీ వాళ్ళు ఉన్నారు ఇక్కడ, వాళ్ళు జీతాలు ఇస్తున్నారు ఆర్టీసీ వాళ్ళు. మరి సెక్యూరిటీ వాళ్ళు బాధ్యత ఏంటండి? లారీలు వస్తుంటే ఎవరు రా నువ్వు లోపలికి రావడానికి రాకూడదని అడిగారండి వీళ్ళు. అంటే వీళ్ళును డిపో వాళ్ళును ఆ కాంట్రాక్టర్ కుమ్మక్కైపోయి చేస్తారు పని. అంచేత నేను ఇమీడియట్ గా నేను కూడా గవర్నమెంట్ చంద్రబాబు గారితో మాట్లాడతాను. నేను ఇది ఎట్టి పరిస్థితి కట్టడానికి వీల్లేదు, కడితే మాత్రం నేను ఒప్పుకోను, అవసరమైతే నా పదవి పోయినా ఒప్పుకుంటాను తప్పించి స్థలం వెళ్ళి ప్రసక్తి లేదు.